కొణతాల రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
కాక ఎక్స్ట్రా ఉంటే చెప్పండి సార్.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయి విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో ఉండేటువంటి పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో లోకేష్ గారు చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రమాణాలు పెంచాలనేటువంటి ఆలోచనతో క్రమశిక్షణతో కూడినటువంటి ప్రమాణాలు, ఉద్యోగ అవకాశాలు కలిగేటువంటి విద్యా విధానాన్ని తీసుకొచ్చే ప్రక్రియకి చేపట్టడం అన్నది నిజంగా సభ్య సమాజం అంతా కూడా హర్షించేటువంటి మంచి నిర్ణయం అధ్యక్ష. స్కూల్ ఎడ్యుకేషన్లో ఏవైతే మార్పులు తీసుకొస్తున్నారో అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్, యూనివర్సిటీ ఎడ్యుకేషన్లో కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ అంటే రాష్ట్రంలోనే మొట్టమొదటి, ఆనాడు పాత్రో గారు మొదలుపెట్టారు అధ్యక్ష. కంబైన్డ్ స్టేట్లో ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీయే అత్యంత ప్రాధాన్యమైనటువంటి యూనివర్సిటీ. అటువంటి యూనివర్సిటీ పూర్తిగా చిన్నాభిన్నమై ఒక రాజకీయ క్రీడకు అది వేదిక అయ్యేటువంటి విధంగా కార్యక్రమాలు జరగటం చాలా విచారించదగినటువంటి విషయం. పరిశోధన ప్రక్రియలో కానీ, సైన్సెస్, హ్యుమానిటీస్లో కానీ ఆంధ్ర యూనివర్సిటీకి చాలా గొప్ప పేరు ఉండేది అధ్యక్ష. కానీ అది పూర్తిగా అది చెప్పడానికి కూడా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఆ రకంగా దాని పరిస్థితి మారింది కాబట్టి అది ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పరిశోధన అంశాల్లో, అదేవిధంగా విదేశీ యూనివర్సిటీలు కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ మంచి వాతావరణం తీసుకొచ్చి, ఒకప్పుడేమో అక్కడ ఇంజనీరింగ్ కాలేజీని ఐఐటి స్టేటస్ ఇచ్చి చేయాలనే ఆలోచనతో గతంలో జరిగింది అధ్యక్ష, 2004 ఆ టైంలో. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ కార్యక్రమం జరగలేదు. దయచేసి ఇటువంటి ప్రక్షాళన చేసే కార్యక్రమం హైయర్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ ప్రఖ్యాతలు ఏవైతే ఉందో, పూర్తి ఘన కీర్తి ఏవైతే ఉందో, పూర్వ చరిత్రని పునరావృతం చేసి ఆ విద్యా ప్రమాణాలు పెంచి పరిశోధన విభాగంలో కూడా ఎవరంటే వారికి పిహెచ్డీలు మంజూరు చేయటం, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేయడం, అక్కడ స్టాఫ్ రిక్రూట్మెంట్ కూడా ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉంటారో వాళ్ళ చేత మేము ఎక్కడా చూడలేదు అధ్యక్ష. పిహెచ్డీలు అమ్మే కార్యక్రమం అక్కడ జరిగింది అధ్యక్ష. ఎవరో బినామీలు పిహెచ్డి థీసిస్ రాస్తారు, దాని మీద డిగ్రీలు వచ్చే మన పొలిటీషియన్స్ కూడా కొంతమంది ఉన్నారు అధ్యక్ష. అందులో పేర్లు అయితే నేను చెప్పదలుచుకోలేదు కానీ అంటే ఆ స్థాయికి దిగజారిపోతే ఇంకా ప్రమాణాలు ఏ రకంగా ఉంటాయి? దయచేసి మీ ద్వారా లోకేష్ గారిని, మీ మంత్రి గారిని కోరుతున్నా, విద్యా ప్రక్షాళనలో భాగంగా హైయర్ ఎడ్యుకేషన్ కూడా తీసుకొచ్చి మళ్ళీ మన పిల్లలు విదేశీ విద్యతో, విదేశీ నిపుణులతో పోటీ పడే విధంగా మన యూనివర్సిటీస్ అన్ని కూడా ప్రక్షాళన చేయాల్సిందిగా. ఆంధ్ర యూనివర్సిటీ అంటే మేము చూసాం కానీ ఇతర యూనివర్సిటీ కూడా అదే పరిస్థితి అధ్యక్ష, ఏమి కూడా తేడా లేదు. పొలిటికల్ అపాయింట్మెంట్స్ అవుతూ ఉంటే దానివల్ల క్రమశిక్షణ లేదు, ప్రమాణాలు లేవు. నేను గతంలో చూసాను అధ్యక్ష, స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు హయాంలో మొట్టమొదటిసారి అప్పుడు వీసీలు వేయటం, రామకృష్ణారావు గారిని తీసుకొచ్చి ఆంధ్ర యూనివర్సిటీ తీసుకొచ్చి అప్పుడు పూర్తిగా నాశనం అయిపోయిన వ్యవస్థను బాగు చేసే ప్రక్రియ చేశారు. అదేవిధంగా నిమ్స్ హాస్పిటల్కి కాకర్ల సుబ్బారావు గారిని తీసుకొచ్చి ఆ హాస్పిటల్కి ప్రఖ్యాతమైనటువంటి పేరు తీసుకొచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మొన్న జరిగినటువంటి వీసీల నియామకం నాకు చూసినటువంటి గత 30 సంవత్సరాలు ఎప్పుడు ఇటువంటి ప్రక్రియ జరగలేదు అధ్యక్ష. దానికి మరొకసారి మా లోకేష్ గారి మంత్రివర్యులకి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఈ ప్రక్రియ కొనసాగించాల్సిందిగా, ప్రక్షాళన కార్యక్రమం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, యూనివర్సిటీ అనేది అందరికీ ఒక సెంటిమెంట్తో కూడింది. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి అనేక పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా వస్తాం జరిగింది అధ్యక్ష. ఒకసారి చూస్తే అధ్యక్ష, Bank of America vice chairman Andhra University alum, GMR గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అలుమ్నై, ఇక్కడున్న చాలామంది శాసనసభ్యులు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అలుమ్నై అధ్యక్ష. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రిగా అపాయింట్ చేసినప్పుడు అధ్యక్ష చాలా స్పష్టంగా నాకు చెప్పారు, ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉన్న 5 సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ 100 QS ర్యాంక్లో ఒక స్థానంలో ఉండాలి, not number 1, top 100లో ఉండాలి అనే ఆలోచన నాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. ఆయన ఆలోచన అదే అధ్యక్ష. దాంట్లో భాగంగా అధ్యక్ష నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా, mathematics professor from IIT Kharagpur Rajasekhar గారిని ఏకంగా మన వైస్ ఛాన్సలర్గా మనం నియమించుకున్న అధ్యక్ష. ఇది ఎందుకు చేశానంటే సంస్కరణలు తీసుకురావాలి, కరికులంని బలోపేతం చేయాలనే లక్ష్యంతో మనం చేశాం. గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష, గతంలో జరిగిన అవకతవకలపైన మా దగ్గర ఉన్న కంప్లైంట్ అధ్యక్ష, మొదటిది misuse of RUSA grants of 20 crores అని, ఇంకో పక్కన ఇస్రో నుంచి వచ్చిన 25 లక్షల గ్రాంట్ కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని, అవినీతి, abuse of power, misuse of students for political purposes అధ్యక్ష. ఇది గతంలో చూసాం. మాజీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడన్నా విశాఖపట్నంకి వెళ్తే పిల్లలు క్లాస్లో ఉన్న పిల్లలు క్లాస్ ఆపేసి రోడ్డు పైకి తీసుకొచ్చి ఏదో స్వాగతం పలకాలి, పూలు వేయాలని చెప్పే పరిస్థితి కూడా చూసాం అధ్యక్ష. అదేంది illegal appointment of registrar of Andhra University జరిగింది. Examination centres were chosen by collecting bribes from colleges for distance education. ఇంకో పక్కన illegal appointments. VC violated the constitution and campaign for the party in direct elections in favour of ruling party, continuing the retired professors as principals against the rules of the university. ఇంకో పక్కన అధ్యక్ష, irregularities, violations against the norms and act provisions. అంటే ఇట్లా అనేక కంప్లైంట్స్ వచ్చినాయి. గౌరవ సభ్యులు అడిగారు, గతంలో కూడా మీరు చెప్పారు ఏమైందని అధ్యక్ష. ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు. ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతాం జరిగింది అధ్యక్ష. అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని. ఇది హౌస్ రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా 60 రోజులు అంటే టైం బౌండ్ పెట్టమని అందరు కోరారు. 60 రోజులు విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ తరపున ఆదేశాలు జారీ చేసి ఆ రిపోర్ట్ మళ్ళీ తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను. రిపోర్ట్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం, ఎవరిని ఉపేక్షించేది లేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ, గణబాబు గారు కూడా చెప్పారు ఒక మంచి మాట, ఇంకొకసారి పొరపాటు చేయాలంటే భయపడాలి, అలాంటి యాక్షన్ తీసుకుంటేనే ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మనం కాపాడగలుగుతామని గౌరవ సభ్యులు కూడా మంచి సూచన చేశారు. ఆ తప్పనిసరిగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు టేబుల్ అని కూడా పెట్టి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో ప్రభుత్వం కఠినమైన యాక్షన్ తీసుకుంటుందని గౌరవ సభ్యులకి సభసాక్షిగా హామీ ఇస్తున్నాను.
ధన్యవాదాలు మంత్రి గారు. సభ్యులు అడగటమే కాకుండా ఇమ్మీడియట్గా ఇన్ని రోజుల్లో చేస్తానని చెప్పి సభ గౌరవాన్ని కూడా పెంచినందుకు మరొకసారి మీకు నా ధన్యవాదాలు.